ఎన్ఆర్జీఎస్లో మనం మ్యాక్సిమం ఇస్తున్నాం. మ్యాక్సిమం అన్ని రోడ్స్ కూడా అడ్రస్ చేస్తున్నాం. ఇంకా పొలాల్లోకి వెళ్ళే రోడ్స్, డబ్ల్యూఎంపీ రోడ్స్ కూడా, ఆ రోడ్స్ కూడా ఇస్తున్నాం. మ్యాక్సిమం రోడ్స్ కనెక్టివిటీలు అయితే నియోజకవర్గంలో మ్యాక్సిమం అడ్రస్ చేస్తున్నాం. ఇప్పుడు రైతాంగానికి ఎటువంటి వ్యవస్థ క్రియేట్ చేస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుంది, ఇండైరెక్ట్గా ఏఎంసీ కూడా ఒక బెటర్ సిచ్యువేషన్కి వెళ్తుందని కూడా ఎక్సెస్ చేస్తున్నాం. ఈ మీటింగ్లో ముఖ్య ఉద్దేశం ఉంటుందని తెలియజేసుకుంటూ, మొదటి మీటింగ్ గోపాలరాజు గారు బాధ్యత తీసుకొని మన ముప్పై తారీఖు బాధ్యత తీసుకున్నారు. చాలా ప్యాషనెట్గా గత ఇరవై ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారు. ఈరోజు పదవి చేపట్టినప్పటి నుంచి కూడా ఏదో ఒకటి నా నా ప్రయత్న నా హయాంలో మంచి సిగ్నిఫికెంట్గా నేను చేస్తున్న నీ పదవి చేస్తున్న టైంలో మంచి అభివృద్ధి ఈ కార్పొరేట్ ఈ ఏఎంసీకి జరగాలని ఒక మంచి ఆలోచనతో ఆయన కూడా పనిచేస్తున్నారు. అలాగే డైరెక్టర్స్ అందరూ కూడా ఖచ్చితంగా మంచి ఇంపాక్ట్ మేము చేయగలుగుతామని భావిస్తూ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో, ఆర్థిక అభివృద్ధిలో సుమారు ఇరవై ఏడు శాతం వ్యవసాయం నుంచి వస్తుంది. వ్యవసాయ రాష్ట్రం తాలూకా జీడిపిలో ట్వంటీ సెవెన్ పర్సెంట్ వ్యవసాయం నుంచి వస్తుంది, అగ్రికల్చర్ నుంచి. అలాగే హార్టికల్చర్ నుంచి కూడా అనేక రకమైనటువంటి క్రాప్స్ నుంచి రాష్ట్రానికి ఆదాయం, అంటే ప్రజలకు వచ్చే ఆదాయాన్ని జీడిపిలో క్యాలిక్యులేట్ చేసుకుంటే సుమారు ఏ ఇరవై ఏడు శాతం అగ్రికల్చర్ సెక్టర్ నుంచి రావడం జరుగుతుంది. ఆ సెక్టర్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు అందరికీ కూడా విజన్ డాక్యుమెంట్స్లో, విజన్ ప్లానింగ్లో ఏ రకంగా చేస్తే బాగుంటుంది, ఎందుకంటే రైతులకి వచ్చినటువంటి అగ్రికల్చర్ ప్రొడ్యూస్ని బెటర్ మార్కెటింగ్ చేయడం కానీ, లేకపోతే వాల్యూ అడిషన్ చేయడంలో కానీ, ఇంకేదైనా చేస్తే వాళ్ళకి మరింత ఇన్కమ్ వచ్చే విధానం ఏదైనా ఉంటే ఆయన విశ్లేషించి లోకలైజ్డ్ సొల్యూషన్ ఇవ్వమని చెప్పి మా అందరికీ చెప్పడం జరిగింది.